పక్షవాయువు గల వ్యక్తిని ఒక నలుగురు ఆయనను మోసుకుని యేసు యొద్దకు తీసుకుని వచ్చారు. పరిస్థితులు ఎలా ఉన్నాయి దేవుని దగ్గరికి వచ్చేసరికంటే చుట్టూ గుంపు కూడినారు, ప్రజలతో నిండిపోయింది ఆ ఇల్లు. కనీసము దేవునిని చూడటానికి, సమీపించటానికి అవకాశం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి సహాయం అవసరమైంది. ఆ వ్యక్తికి నువ్వు సహాయం చేయాలని అనుకున్నావు, ఆయనను మోసుకుని దేవుని దగ్గరికి తీసుకురావాలనుకున్నావు. కానీ అక్కడికి వచ్చేసరికి పరిస్థితులు అనుకూలపడట్లేదు. ఏమంటాం మనమైతే? బాబు నీకు వందనాలు, నేను చేయాలనుకున్నది చేసేసాను, నిన్ను తీసుకొచ్చాను, కానీ నేను సాహసించి ఆయన యొద్దకు తీసుకెళ్ళటానికి నాకు పరిస్థితులు అనుకూలంగా లేవు కనుక బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోవచ్చు స్నేహితులు, లేకపోతే జనులు, లేకపోతే రక్త సంబంధికులు. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసే ఆశ్రయము అని నమ్మి ఆయనను తీసుకొచ్చే క్రమములో వారికి ఆటంకాలు ఏర్పడ్డాయి. ఎంత ధైర్యం అని అంటే ఆ ఇంటి పైకప్పును ఏం చేశారంటే వాళ్ళు విప్పి దానికి రంధ్రం చేసి ఆ విప్పిన ప్రదేశము నుండి మంచముతో సహా ఆ వ్యక్తిని యేసు పాదముల దగ్గరికి డైరెక్ట్గా దించినట్లుగా మనకు వాక్యం చెప్పబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత ధైర్యము వీరిలో. కారణం ఏంటో తెలుసా? వీరు అనుకున్నది ఒకటే, సహాయము ఇతనికి మేము చేయాలి అనుకున్నాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆటంకాలను మేము ఎదిరించుకుంటూ దేవుని దగ్గరికి తీసుకెళ్ళగలిగితే తప్పకుండా ఈ వ్యక్తి స్వస్థపరచబడతాడు అని నమ్మారు వారు. యేసే ఆశ్రయము, యేసే ఆశ్రయము. సహాయము చేయాలనుకుంటున్నావు, సహాయముకు ఆశ్రయించాలనుకుంటున్నావు, సహాయము చేయటానికి ప్రభు ఎలా ఉన్నాడు? సిద్ధముగా ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి.